ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, ఆయిల్, ఎగ్, సాల్ట్, పసుపు తగినంత. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలి. అందులోనే సాల్ట్ కలుపుకోవాలి. తగినంత పసుపు, మిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా వేగాక ఎగ్ కొట్టి పోసుకోవాలి. ఒక నిమిషం ఆగిన తర్వాత బాగా కలపాలి. బాగా కలిపి కొంచెంసేపు వేగాక గుల్లలు గుల్లలు తయారవుతుంది. Okay friends, egg fry ready. ముందుగా ragi sangati tayari vidhanam చూద్దాం. ముందుగా 2 గంటల సేపు రైస్ని నానబెట్టుకోవాలి. 1 కప్ రైస్ని బాగా 4 గ్లాసుల వాటర్ని అందులో యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి మెత్తగా.
అలా మెత్తగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు టీ గ్లాసుడు రాగి పిండిని అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి, వాటర్ అంతా ఇంకే వరకు. తర్వాత రైస్ అంతా దగ్గరకు వచ్చేలాగా తెడ్డుతో బాగా ఎనపాలి. బాగా తెడ్డుతోటి ఉంటకట్టకుండా బాగా ఎనుపుకోవాలి. అలా ఎనుపుకున్న తర్వాత సన్న మంట మీద ఉంచి దించినాక ప్లేట్లో ఉండలు చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చు.